So thank you for giving us this opportunity, sir. మనందరికీ తెలుసు, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుందనేది మనకి దిశ నిర్దేశన చేయడం జరిగింది. మీ అందరితో కూడా డైరెక్ట్లీ ఇంటరాక్ట్ అయ్యి ప్రభుత్వ ఉద్దేశాలు ఏంటి, ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఏ విధంగా పని చేయాలనేది ముఖాముఖిగా మీ అందరికీ తెలియపరచడానికి గౌరవ మంత్రివర్యులు గారు ఇక్కడ రావడం జరిగింది. So thank you for that, sir. To start with, sir, Jagtial district లో we have 383 Gram Panchayat, sir, and 293 revenue villages, sir. We have 3 divisions in the district, sir, Jagtial, Korutla and Metpalli, and mostly it is an agriculture based district, sir. The major occupation is agriculture, and horticulture is also good in the district, especially with regard to mango and turmeric, and 77.62%, and urban population is only 22, sir. We have 5 municipalities in the districts with 134 wards, sir, which is Jagtial, Raikal, Korutla, Metpalli and Dharmapuri, sir. If you see the population density, it is 409, sir. The total population as per 2011 census is around 9,88,913, sir. But after now, if you see, it is around 11 lakh approximate, sir. Population wise, sir, as I have already told, it is mostly of rural population with 77.62% and urban population is 22.38%, sir. Sir, as per the instructions given by the government, sir, మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు అమలుకి సంబంధించిన వివరాలు మనం చూసుకుంటే సార్, జిల్లాలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే 48 అవర్స్లోనే 2 హామీలకి శ్రీకారం చుట్టడం జరిగింది సార్. దానిలో ముఖ్యంగా మన మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫర్ మహిళలు అండ్ ఆడపిల్లలకి ఇవ్వడం జరిగింది. So that was very successful, sir. Will give the details also. దాంతోపాటు చేయూత పథకం ద్వారా మనం చూసుకుంటే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో ముందుగా 5 లక్షల లిమిట్ ఉండింది. 9th of December నాడే మనకి 10 ల్యాక్స్కి అది పెంచడం జరిగింది. ఇతర ఏవైతే అభయహస్తం పథకాల కింద 6 గ్యారంటీలకి సంబంధించి ఉందో దానికి గౌరవ సీఎం గారు, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు అందరూ కూడా జిల్లా కలెక్టర్లు మరియు జిల్లా ఎస్పీకి ఒక డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ 24th of December ఇవ్వడం జరిగింది. ఈ పథకంలో భాగంగా, ఈ ప్రణాళికలో భాగంగా
ప్రజలకు సంబంధించిన ప్రభుత్వంలో మీరందరూ భాగస్వాములు కావాలని, చాలామంది మాతో నడిచిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకంగా మార్పు రావాలని కోరిన మా మిత్రులకి, అధికారులకి అందరికీ కూడా మా తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజాపాలన రావాలి అనే ఒక సంకల్పంతో యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజానీకం కోరిన తరుణంలో మేమందరం కూడా అభయహస్తం 6 గ్యారెంటీలతో పాటు ప్రజల వద్దకు వెళ్ళాలని ప్రభుత్వం ఏర్పడ్డ 2 రోజుల్లో 48 గంటలు తిరగకుండానే ప్రజాపాలన కార్యక్రమ భాగంలో 2 గ్యారెంటీలను అమలులోకి తీసుకొచ్చే ఒక కార్యాచరణ తీసుకున్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఇబ్బందులు వినే నాదుడు కావాలి, వ్యవస్థ కావాలని ఈరోజు ప్రజాపాలన భాగంలోనే రాజధానిలో ప్రజలకు సంబంధించిన ఫిర్యాదులు కానీ దరఖాస్తులు కానీ వారి ఆవేదన వినడానికి ఒక ఆలోచన చేసి మరి అక్కడ కూడా దరఖాస్తులు తీసుకోవడం మొదలుపెట్టాం. ప్రభుత్వం అనేది కంటిన్యూస్ ప్రాసెస్, ఏది ఎక్కడ ఆగకుండా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మొదటగా మేము కలెక్టర్స్తోని ఎస్పీ అందరితోని మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు వారందరి సహకారాన్ని కోరినాం. వారు వచ్చి వారి సహకారాన్ని అందజేయడంతో పాటు ఈరోజు Jagityal జిల్లాకు సంబంధించిన అధికారులకి 28 డిసెంబర్ నుంచి 6 జనవరి వరకు ప్రజాపాలన భాగంలో పాల్గొన్న ప్రతి ఒక్క అధికారి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా ఇచ్చిన దరఖాస్తులను కూడా సానుకూలంగా తీసుకొని ప్రభుత్వ ఉద్దేశం ఎవరిని కూడా నో అనొద్దు, ఒక పాజిటివ్ దృక్పథంతో పోదామని ఆలోచన తీరు మేరకు మీరందరూ కూడా పాల్గొని ఈరోజు దరఖాస్తులు తీసుకున్న ప్రతి ఒక్క అధికారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మహిళా ప్రయాణికుల సంఖ్య 48% నుంచి 68% పెరిగింది. అంటే వాస్తవిక విషయాలు ప్రజలకు తెలియజేయాలనే ఒక ప్రయత్నంలో చెప్తా ఉన్నాం. 48% నుంచి 68% వరకు మహిళా ప్రయాణికుల సంఖ్య పెరిగింది. అంటే మనం కొంచెం ఆలోచన చేస్తే 20% మంది మహిళా సోదరిమణులు స్వేచ్ఛగా ఈరోజు మేము కూడా ప్రయాణ సౌకర్యం ఎక్కడికంటే అక్కడ పోవచ్చని, 20% వరకు వారి సంఖ్య పెరగడం జరిగింది. మేము చెప్తా ఉన్నాం, మేము కర్ణాటకలో కూడా ఇది చేస్తున్నప్పుడు చాలా విమర్శలు వచ్చినాయి. చేస్తూ ఉన్నప్పుడు ఆదాయం పెరగదు, అసలే ఆర్టీసీ నష్టంలో ఉంది, ఈ నష్టంలో ఉన్న ఆర్టీసీ బస్సు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంకా కూడా ఏదో చేయబోతుంది అనే కొన్ని విమర్శలు వచ్చినాయి. కొంతమందికి ఇబ్బందులు కూడా పడే ప్రమాదం కలిగినప్పుడు ఈరోజు నేను చెప్పలే, కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు, ఆర్టీసీకి సంబంధించి ఆదాయం ప్రతిరోజు 39 లక్షల నుంచి 51 లక్షలు పెరిగింది. అంటే ఆదాయం పెరిగితే, ఆర్టీసీ కార్పొరేషన్కి ఆదాయం పెరిగితే ఈరోజు మనకు కావాల్సిన మొబిలిటీ, ప్రభుత్వ రవాణాకు సంబంధించి పేదవారికి, సామాన్య ప్రజానికానికి రవాణా సౌకర్యానికి సంబంధించి కూడా ఆదాయం పెరిగితే పటిష్టం చేయవచ్చు మన ఆర్టీసీని. మరొక 1000 బస్సులను కూడా ఆర్టీసీ కార్పొరేషన్ కొని ఈరోజు మళ్ళా తిరిగి బస్సు ప్రయాణం గురించి ఉపయోగపడే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి జిల్లాకి కూడా కొత్త బస్సులు రాబోతా ఉన్నాయి. ఇది మేము చేసిన ప్రయత్నంలో ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదంతో ముందుకు నడుస్తూ ఉంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద కూడా 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొదలు పెడితే ఇద్దరు డాక్టర్స్ కూడా ఉన్నారు మా గౌరవ శాసనసభ్యులు ఇద్దరు. I think you will appreciate it. ఈరోజు 1822 శస్త్రచికిత్సలు జరిగి దాదాపు 4 కోట్ల రూపాయలు ఖర్చు చేసిండ్రు. దానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ఆ హాస్పిటల్స్కి ఇచ్చే కార్యాచరణ తీసుకున్నాం. మేమేమంటున్నాం అంటే, నేను అధికారులను కూడా కోరేది ఒకటి, ఇది స్వేచ్ఛాయుతమైన పరిపాలన ఇవ్వాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, జిల్లాకు సంబంధించిన మరి అధికారులను కూడా కోరుతా ఉన్నాను, ఎవరైనా మంచి సలహా సూచనలు ఇస్తే కొత్త ప్రభుత్వం ఏర్పడి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మీరు ఇచ్చే సూచనలు కూడా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలోనే ఈ ప్రభుత్వం ముందుకు నడుస్తుందని మాకు బేషిజాలు లేవు.
పెద్ద రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వారు. కరీంనగర్కు ఆల్మోస్ట్ ధీటుగా Jagityal మొదటి చూడండి. ఇప్పుడు మళ్ళీ జిల్లా కేంద్రం అయింది. అతిపెద్ద ఇందిరమ్మ ఇళ్ళ పథకాన్ని Jagityal పట్టణంలో గతంలో ప్రారంభించి మధ్యలో ఆగిపోయింది. అయితే దాన్ని సార్, దాన్ని మేము 4520 డబల్ బెడ్రూమ్ ఇల్లు కంప్లీట్గా పూర్తి చేసుకొని 3722 houses we are distributed. దాంట్లో ఏదో కొద్ది అవకతవకలు చేస్తే కూడా ఒక 50 అధికారులు తీసి డిలీట్ చేసి చర్యలు కూడా తీసుకున్నారు. మిగతా 800 కూడా డిస్ట్రిబ్యూట్ చేయాల్సిన అవసరం ఉంది.
దాంట్లో భాగంగా 14 కోట్లు మిషన్ భగీరథ తోటి వాటర్ సప్లై స్కీమ్ ప్రారంభమైంది సార్. అందరూ ఇంకో 25 క్రోర్స్ తోటి టౌన్కు మరియు అక్కడికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా ఫండ్స్ వచ్చినాయి. దయచేసి మిమ్మల్ని కోరేదంటే, it's for the poor people. More than 4520 అంటే మీకు తెలుసు, 20,000 అబౌవ్ పాపులేషన్. అదొకటి అయ్యే విధంగా చూడాలని చెప్పి కూడా తమని కోరుతా ఉన్నాం. అయితే గతంలో అక్కడ హౌసింగ్ మినిస్టర్ గారు బొత్స సత్యనారాయణ గారు వచ్చి శిలాఫలకం చేసినప్పుడు దానికి ఒక దారి కూడా ఒక దాత ఇచ్చిందని చెప్పి ఆ దారిలో రోడ్డు లైట్స్ అవన్నీ కూడా వేసింది. నో ఆ దాత ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి అడవిలో గోడలు వేసారు. దానివల్ల మెయిన్ డ్రైనేజ్ ప్రాబ్లం వచ్చే విధంగా ఉంది. మరి 20,000 మంది పైన పాపులేషన్ అక్కడికి పోతారు. Jagtial బీద బడుగు బలహీన వాళ్ళు, that is one of the main concern sir. Collector గారికి, జాయింట్ కలెక్టర్ గారికి వాళ్ళందరికీ కూడా ఉంది. అది ఒకటి పూర్తి చేసే విధంగా. అయితే మిగతా 800 ఇల్లు ఎందుకు మిగిలిపోయినాయంటే, గతంలో ఇందిరమ్మ ఇండ్లు మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు కొందరు కట్టుకోలేకపోయారు. సో ఇప్పుడు వాళ్ళకేమో అలర్ట్ అయినట్టు వస్తుంది. ఎందుకంటే సీనియర్ మీకు అంతా తెలుసు, అప్పుడు హుడ్కో లోన్ కానీ లేదా వివిధ బ్యాంకులతో టైఅప్ ఉండింది. సో టీఎస్టీఎస్ పంపినప్పుడు దేవే హౌస్ అని వస్తుంది. అది కొంత డిలీట్ చేయిస్తే తమరు బీద వాళ్ళకి అవకాశం వస్తుంది. రెండవది, ఎప్పుడో వెహికల్ ఉండి చిన్నగా 4 వీలర్ టెంపో ఉంటే అమ్ముకున్నా కానీ వాళ్ళ పేరు మీద వచ్చింది. డిలీట్ చేయిస్తే ఆ 800 కూడా మీ చేతుల మీదుగా ఈ కొత్త ప్రభుత్వంలో బీద వాళ్ళకు ఉపయోగపడుతుంది. అది అతిపెద్ద కార్యక్రమం తమ చేయాల్సిందిగా కోరుతున్నాం. రెండవది, Jagtial జిల్లా కేంద్రం చాలా మంచిగా ఉన్నది. మొదటి నుంచి కూడా అన్నిటికి కూడా ఒక సెంటర్. ఇప్పటికే మీకు తెలుసు, మొదటి నుంచి కూడా ఇరిగేషన్కి అయితే మనకు నీటిపారుదల రంగానికి ఇదే మెయిన్ హెడ్ క్వార్టర్ ఉంది. మీరు కూడా మీ నాన్నగారు కూడా ఆడా మీటింగ్స్కి ఇక్కడికి వచ్చే ఉంటారు, అవన్నీ చూసినాం. మరి ఈ ప్రాంతంలో కొన్ని చిన్న సమస్యలున్నాయి. అందులో అతి ముఖ్యమైనది రోలవాగు ప్రాజెక్ట్ సార్, దాదాపు కంప్లీట్ అయిపోయింది. Only because of little land అక్కడ ఫారెస్ట్ వాళ్ళ దాంతో ఇప్పటికి కొంత అక్వైర్ కూడా చేసి ఇచ్చినాం ప్రైవేట్ది. అదొకటి కూడా చాలా ముఖ్యం సార్. చిన్న పని చేస్తే దాదాపు 30,000 ఎకరాలకు ఆయకట్టు స్థిరీకరణ అవుతుంది. దాంట్లో గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. వారి ప్రాంతానికి కూడా దాదాపు 15,000 ఎకరాలకు కూడా నీళ్లు ఆయకట్టు స్థిరీకరణ అయిపోతుంది. ప్లస్ డ్రింకింగ్ వాటర్ కూడా ధర్మపురి పుణ్యక్షేత్రానికి అక్కడంతా కూడా వస్తుంది sir. These are the two most important things sir. ఇంకా many issues will be there, will come personally and meet you.
అంటే వాస్తవంగా ఏదైతుందో ప్రజల్లో ముందు కొంత అసలు ఈ కార్యక్రమాలు అమలవుతాయా అనేది అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే మనకి ఉచిత బస్సు రవాణా సౌకర్యం అమలు చేయడం జరిగిందో ప్రజలకు విశ్వాసం ఏర్పడింది. ఇమీడియట్ ఏదైతే మీరు ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి లబ్ధిదారుల ఎంపిక అనేది ప్రధాన. ఏ కార్యక్రమం అమలు చేతలు పెట్టినా కానీ ఏదైతుందో beneficiary selection is more important. Unless we get select the beneficiary, we cannot take up the program also. కాబట్టి మీరు లబ్ధిదారుల ఎంపికకి సంబంధించి మీరు ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహింపజేసి మన గ్రామాలలో అంటే the response from the villages are ఇంత బాగా వచ్చింది కదా అని చెప్పంటే మేము కూడా అందరం ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి తిరిగాం. ప్రజలు ఏదైతుందో ఒక విశ్వాసం వచ్చి ఏదైతుందో ఇవాళ మహాలక్ష్మి పథకమే కానీ, పెన్షన్ హైక్ ఏదైతుందో 2016 నుండి మీరు 4,000 రూపాయలు పెంచేటట్టుగా ఆలోచన చేయడమే కానీ, అట్లా ఏదైతుందో ఈ 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు సౌకర్యం కల్పించాలని చెప్పని మీరు ఏదైతే భావించడమే కానీ, ఈ 500 రూపాయలకి సిలిండర్ సౌకర్యం కల్పించాలని చెప్పని ఒక ఆలోచించడమే కానీ, ముఖ్యంగా ఏదైతుందో ఏ పెన్షన్ సౌకర్యం పొందనటువంటి ఒక లబ్ధిదారులు గృహిణులు ఎవరైనా ఉన్నట్టయితే మహిళలు వాళ్ళకి 2500 రూపాయలు కల్పింపజేయడం గొప్ప పత్రం ఇస్తారు చెప్పండి. సాధారణంగా ఏదైతుందో మనం ఏ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి భావించినా కానీ దానికి కొన్ని అర్హతలు అనేది మనం నిర్ణయిస్తాం. శ్రీధర్ బాబు గారి పాత్ర ఏదైతుందో అది ఎంతో కృషి ఉంది. వారి యొక్క ఆలోచన విధానం ఇవాళ ప్రజలకు విశ్వాసం రూపొందించిందని చెప్పక తప్పదని చెప్పండి. అంటే ఈ ప్రోగ్రామ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయించడం లోపల భవిష్యత్తులో ఏదైతే వారు మన మంత్రివర్గం ఉన్నారు, ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. రేపు రాబోయే బడ్జెట్ is main crucial. ప్రభుత్వం ఏ కార్యక్రమం చేయాలని తలపెట్టినా కానీ బడ్జెట్ మనం ప్రధానమని చెప్పండి. ఇప్పుడు already we are in 2023 22-23 budget flag ఎందుకు వచ్చింది. 23-24 బడ్జెట్ ఏదైతుందో మన రేపు ఓటర్ అకౌంట్ వస్తుంది, తదుపరి ఫుల్ బడ్జెట్ వస్తుంది. ఆ బడ్జెట్కి సంబంధించి ఏదైతుందో ఈ కార్యక్రమాలకు అన్నింటికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయింపు చేసుకోగలిగి మనం ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఆ దిశగా ఏదైతుందో మీరు ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతుందో మరి తోడుగా ఉండి దీన్ని తగు విధంగా ముందుకు తీసుకుపోతున్న ఒక భావన మేము వ్యక్తం చేస్తూ, స్థానిక అంశాలకు సంబంధించి వెంకటేష్ మిత్రుడు సంజయ్ గారు ఏదైతే వాస్తవం ఈ రోడ్వాక్ ప్రాజెక్ట్ సంబంధించి there are two issues madam. ఒకటి ఏదైతున్నదో originally the storage capacity 0.25 TMC మనం కలిగి ఉన్నాం అది already. That 0.25 TMC storage capacity is propose to increase to 1 TMC. ఈ 1 తోని మనం కొంత డిలే అవుతున్నది. నాకు తెలిసినంత వరకు మేడిపల్లి మండల్ భీమారం విలేజ్ ఏదైతుందో గతంలో ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ముంపు గురవుతున్న భూములకు సబ్స్టిట్యూట్ గా ఇక్కడ నుండి ల్యాండ్ అలొకేట్ చేసి ఫ్రమ్ this Medipalli మండలం భీమారం విలేజ్. అప్పుడు ఇక్కడ ఒక ప్రొటెస్ట్ వచ్చింది, అక్కడెక్కడో ఖమ్మం జిల్లాలో ముంపు గురవుతుంటే ఇక్కడికి ల్యాండ్స్ ఇవ్వడం ఏంటి, భవిష్యత్తులో మా అవసరాలకు వచ్చినప్పుడు దీన్ని వినియోగించుకోవచ్చు కదా అని చెప్పారు. అది ఏ మేరకు ట్రాన్స్ఫర్ అయింది అంటే నాకు స్టిల్ I doubt. ఒకవేళ భీమారం ల్యాండ్ గట్ట మనకు ట్రాన్స్ఫర్ కాలేకుండా ఉండి అది నిలిచిపోయినట్టయితే ఆ భీమారం ల్యాండ్ ఇది విత్ ఇన్ the district కాబట్టి ఏదైతుందో they may not పెద్ద దానికి అభ్యంతరం వ్యక్తం కాకపోవచ్చు.